डॉक्टर उस्मान గారు, धन्यवाद। अब हमारे यूथ लीडर अशफाक से दो बातें करूँ गुजारिश करता हूँ। हमारे अजीत भाई का शुक्रिया अदा करते हुए अभी डॉक्टर उस्मान साहब को दो बातें करने की गुजारिश करता हूँ। दो बातें आप, डॉक्टर साहब।
నా పేరు మొహమ్మద్ జియావుల్ హక్, Muslim Federation of Andhra Pradesh state ప్రెసిడెంట్ని. ఈరోజు టౌన్ హాల్లో రీడింగ్ రూమ్లో స్వాతంత్ర సమరయోధులైన మైసూర్ మహారాజు టిప్పు సుల్తాన్ యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకోవాలనే ఒక ఉద్దేశంతో రాజకీయ పార్టీ నాయకులు మరియు ప్రజా సంఘాల నాయకుల్ని ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశం మంచి భవిష్యత్తు గల దేశం. భారతదేశంలో యొక్క ఖనిజాలు ప్రపంచంలోనే ఎక్కడ లేదు, అలాంటి దేశం. మరియు గతంలో అనేక రాజులు ఇక్కడ పరిపాలించారు. మరియు బ్రిటిష్ పాలకులు ఆ కాలంలో ఒక దురుద్దేశంతో ఈ దేశాన్ని ఆక్రమించుకొని ఇక్కడ యొక్క ఖనిజాల్ని వాళ్ళు హస్తగతం చేసుకోవాలి, వారి దేశాన్ని తీసుకుని వెళ్ళిపోవాలనే యొక్క దురుద్దేశంతో భారతదేశంలో వ్యాపారం యొక్క ముసుగులు ఇక్కడ చొరబాటు చేయడం జరిగింది. మరి ఇవన్నీ గమనించి ఆ కాలంలోనే 17 శతాబ్దంలోనే మైసూర్ మహారాజు టిప్పు సుల్తాన్ గారు గమనించి ఈ యొక్క బ్రిటిష్ పాలకుల యొక్క వాళ్ళు ఈ దేశంలో పాకకుండా వాడిని హద్దు చేయాలి, ఈ దేశం నుంచి తరిమి కొట్టాలని యొక్క ఉద్యమంతో అనేక యుద్ధాలు వారికి మధ్యన జరిగినాయి. ఎన్నోసార్లు బ్రిటిష్ పాలకులు మైసూర్ మహా టిప్పు సుల్తాన్ యుద్ధంలో ఓడిపోవడం కూడా జరిగింది. అయినా కూడా తీరా కొన్ని యొక్క దేశ ద్రోహుల వల్ల, పక్కన ఉండే యొక్క ద్రోహుల వల్ల వాడిని చేజిక్కించుకొని మరి టిప్పు సుల్తాన్ గారిని వాని కోటలో వాను అడ్డదారి నుంచి వాని చొరబడి ఒక గోడని పగలగొట్టి ఆయన ఆక్రమించుకుని హతమార్చడం జరిగింది. అయితే మేము ఒకటే చెప్తున్నాం, ఈ దేశానికి, ఈ దేశం యొక్క పౌరుల భవిష్యత్తు 17 దశాబ్దంలోనే గమనించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే టిప్పు సుల్తాన్ గారు. మరియు దేశం బ్రిటిష్ పాలకులు వాళ్ళు ఆక్రమించుకోకూడదు, ఈ దేశం పౌరులు బానిసలు కాకూడదు యొక్క మంచి ఉద్దేశంతో ప్రాణాలు అర్పించిన వ్యక్తి టిప్పు సుల్తాన్ గారు. ఈ దేశానికి ఒక రాకెట్ రాకెట్ను కనుగొని ఇచ్చిన వ్యక్తి, దేశం కాపాడుకునే దానికి ఇక్కడ యొక్క సైన్యాన్ని అవసరం ఉన్న యొక్క అణ్వాయుధాన్ని తయారు చేసి ఇచ్చిన వ్యక్తి రాజు అయితే మన టిప్పు సుల్తాన్ గారు. మరి అదేవిధంగా ఆ కాలంలోనే ఆయన కోటలో కూడా ఇప్పుడు కూడా దేవాలయం ఉంది, ఇప్పుడు కూడా. అలాంటి ఏంటంటే కులాలు మతాలకు అతీతంగా పరిపాలించిన రాజు ఎవరైనా ఉన్నారంటే అది మన మైసూర్ మహారాజు టిప్పు సుల్తాన్ గారు. చరిత్రలో మనం చదివితే ఆ కాలంలో ఎన్నో వందల దేవాలయాలు ఆయన యొక్క నిధులతో కట్టించడం, పూజారులను కూడా గౌరవవేతనం ఇవ్వడం కూడా ఆ రాజు చేసిన యొక్క చరిత్రలో మనం ఉంది. అలాంటి రాజు యొక్క విగ్రహం కూడా మనం ఆ స్వాతంత్ర సమర యోధుడు కాబట్టి, ప్రాణ త్యాగాలు చేశారు కాబట్టి ఆయన విగ్రహం కూడా నెల్లూరులో ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారికి మన ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
యోధులు భరతమాత ముద్దుబిడ్డ టిప్పు సుల్తాన్ గారి యొక్క విగ్రహాన్ని మన నెల్లూరు నగరంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి వివిధ పార్టీల యొక్క ప్రజా సంఘాల యొక్క అందరితో కలుపుకొని మేము ఒక మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది రౌండ్ టేబుల్ సమావేశంగా. గతంలో కూడా మనం కలెక్టర్ గారిని కలిసాము. ఏదైతే స్వాతంత్రంలో పోరాటం చేసినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలు ఏర్పాటు చేయాలా, అందులో ముఖ్యమైనటువంటి వ్యక్తి మన టిప్పు సుల్తాన్ గారు అని చెప్పి కలెక్టర్ గారిని కలిసి ఒక మెమరాండం రూపంలో అర్జీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కొంతమంది బీజేపీ వారు టిప్పు సుల్తాన్ దేశద్రోహి, అతని విగ్రహాన్ని పెట్టడానికి వీల్లేదని చెప్పేసి అతని యొక్క చరిత్రని వక్రీకరించి అంటే క్వైట్ ఆపోజిట్గా ఆయన యొక్క దేశద్రోహిగా ముద్రించారు. చాలా బాధాకరమైన విషయం. అసలు స్వాతంత్రంలో పోరాటం చేసిన వాళ్ళు ఎవరనేది కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళంతా ఆర్ఎస్ఎస్ వారసులు కదా. ఆర్ఎస్ఎస్ వారు ఎక్కడ కూడా స్వాతంత్ర సమరంలో ఎక్కడ పోరాటం చేసిన సందర్భాలు లేవు. కనుక వాళ్ళు ఏదైతే చెప్తారో అదే ధోరణిలో వీళ్ళు పోయేది. అంటే సావర్కర్ ఏదైతే ఉన్నాడో ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు, ఆయన జైల్లో వేసినప్పుడు క్షమాభిక్ష కోరాడు. ఆయన, మీ బూట్లు కాడు ఉంటాను, మీ కాళ్ళ దగ్గర ఉంటాను, నన్ను మాత్రం వదిలేయండి, ఈ దేశానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, మా వాళ్ళు కూడా మీ మీద దండయాత్ర చేయరు, మీరు ఏది చెప్తే అది మేము వింటామని చెప్పేసి ఆ రోజు చేసినటువంటి వ్యక్తి ఆర్ఎస్ఎస్ వాళ్ళ సంతతి వీళ్ళంతా. మేము ఒకటే కోరుతున్నాం, ఎందుకంటే దేశ భవిష్యత్తు కోసం ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో వాళ్ళకి విగ్రహాలు ఏర్పాటు చేస్తే భావితరాల భవిష్యత్తుకి వాళ్ళకు నాందిగా ఉంటారని చెప్పి ఆలోచనే తప్ప అతను ముస్లిమా, అతను హిందువా, క్రిస్టియనా అనేది మేము ఎక్కడ ఆలోచించాల. ఆ విధంగా ఆలోచించే పని అయితే ఆజాద్ సెంటర్లో మేము అష్ఫాఖుల్లా ఖాన్, మౌలానా అబుల్ కలాం ఆజాద్, చంద్రశేఖర్ ఆజాద్, అదేవిధంగా భగత్ సింగ్ యొక్క విగ్రహాలను కూడా ఏర్పాటు చేసేదానికి మొత్తం జరుగుతున్నాయి. కనుక టిప్పు సుల్తాన్ ఎవరైతే ఉన్నారో చరిత్రలో ఒక నిలబడిన వ్యక్తి, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి.
ఇప్పుడు ఎవరైతే మనం దేశంలో ఎక్కడైనా చూస్తే సీఎంగా ఒక 10 ఏళ్ళు ఒక 5 ఏళ్ళు పరిపాలన ఎవరైనా చేస్తే ప్రతి వాడ వాడ ఏరియా ఏరియా రాష్ట్రం మొత్తం వాళ్ళ విగ్రహాలు పెడుతున్నారు. అంటే ఒక వాళ్ళు 10 సంవత్సరాలు పరిపాలన చేస్తే వాళ్ళు ఏదో ఈ దేశాన్ని ఉద్ధరించినట్టుగా వాళ్ళ యొక్క విగ్రహాలు ఏర్పాటు చేస్తారు. మేము అది కాదు కోరుకునేది, దేశ భవిష్యత్తు కోసం, దేశం కోసం వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఒక మహనీయుల యొక్క విగ్రహాలను ఏర్పాటు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో భావితరాల భవిష్యత్తు కోసం ఎవరైనా సరే ఆ విగ్రహం చూస్తే ఎవరంటే ఫలానా ఏం చేశారంటే ఫలానా చేశారు, దేశం కోసం ఈ విధంగా పోరాటం చేసిన వ్యక్తులు అని చెప్పి పిల్లలకి తెలియాలనే ఒక ఉద్దేశమే, మంచి ఉద్దేశమే. ఇవాళ చరిత్రని కనుమరుగు చేసి చరిత్ర పుట్టల నుంచి లేకుండా చేయాలనే ఒక దురుద్దేశంతో ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ వ్యవస్థ పనిచేస్తుంది. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ఏదైనా సరే ఆయన దేశద్రోహి అన్నారు కాబట్టి అదేదన్నా మీ దగ్గర ఆధారాలు ఉంటే తీసుకొస్తే మేము ఖచ్చితంగా డిబేట్లో కూర్చుంటాం. ఎవరైతే వక్రీకరించి మాట్లాడి విగ్రహం పెట్టడానికి లేదు, దేశద్రోహి అయినటువంటి మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఛాలెంజ్ విసురుతున్నాం. వాళ్ళు వచ్చి ఆయన దేశద్రోహి అని చెప్పేసి నిరూపిస్తే నిజంగా వాళ్ళు ఏం చెప్తే మేము అదే వింటాం. దేశ చరిత్ర తెలుసుకోవాలా, దేశంలో ఎవరు దేశం కోసం పోరాటం చేశారు, ఎవరు ప్రాణత్యాగాలు చేస్తారు తెలుసుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే మటుకు అది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్య దేశం ఇది, ఎవరైనా మాట్లాడే హక్కు ఉంది, ఏదైనా కావాలంటే కోరుకునే హక్కు ఉంది. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ఈ నగరంలో టిప్పు సుల్తాన్ విగ్రహ ఏర్పాటు కోసం సాయశక్తులా ప్రయత్నిస్తాం. ఖచ్చితంగా ఆయన విగ్రహం పెట్టేదాకా మా యొక్క పోరాటాలు ముందుకు సాగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.